కనకమహాలక్ష్మి ఫోన్లో తన తల్లి ఫోటో చూసుకుంటూ, ఎలా ఉన్నారమ్మా, రోజంతా మీతో మాట్లాడాలని ఉంది, కానీ నిజం ఎక్కడ తెలిసిపోతుందోనని భయంగా ఉంది అని చెప్పి కనకమహాలక్ష్మి ఏడ్చుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే వసుధ వాళ్ళ హస్బెండ్ స్టోర్ రూమ్లోకి వెళ్ళి ఏవో సౌండ్స్ చేస్తూ ఉంటాడు. ఇక ఆ సౌండ్స్ విన్న కనకమహాలక్ష్మి ఇంట్లో ఏవో సౌండ్స్ వస్తున్నాయి అని అనుకుని కనకమహాలక్ష్మి స్టోర్ రూమ్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు వసుధ వాళ్ళ హస్బెండ్ స్టోర్ రూమ్లో ఏదో వస్తువులు బయటకు తీస్తూ ఉంటే అప్పుడు కనకమహాలక్ష్మి డోర్ బయట ఉండి ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అప్పుడు వసుధ వాళ్ళ హస్బెండ్ డోర్ దగ్గర ఎవరు ఉన్నదని వెనక తిరిగి చూస్తాడు. అప్పుడు అక్కడ కనకమహాలక్ష్మి ఉండటంతో ఒక్కసారిగా కనక మహాలక్ష్మిని చూసి షాక్ అవుతాడు. ఇక అప్పుడు వసుధ వాళ్ళ హస్బెండ్కి కనక మహాలక్ష్మిని కొట్టి నగలు ఎత్తుకొచ్చిన విషయం గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక కనకమహాలక్ష్మి కూడా వసుధ వాళ్ళ హస్బెండ్ని చూసేస్తుంది. రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.